సార్.
BrahmaAnandam గారు సార్, సార్ ఇటు సార్, నేను నేను వెంకట్ ఎన్టీ సార్. BrahmaAnandam ఫిబ్రవరి ఫోర్టీన్త్ అంటే ఇది సినిమా మొత్తం కూడా మీ పైన ఉంటుందంటే మీ లవ్ స్టోరీ ఏమన్నా అనుకోవచ్చా? ఫిబ్రవరి ఫోర్టీన్త్న వస్తుంది కాబట్టి.
వెంకటరెడ్డి గారు, మీరు నేను మాట్లాడుకోవాల్సిన మాటల
అంటే సార్ ఇప్పుడు దివిజ మిమ్మల్ని తాత తాత అని పిలుస్తుంది కాబట్టి అండ్ మీ బయోపిక్ అందుకని
తాత ఏ ఆ క్యారెక్టరు అలాగా దర్శకుడు బలిచాడు కాబట్టి తాతగారు. సారీ అమ్మా, ఎంత తప్పు చేశాను తెలియదు. అందరూ ఆ క్యారెక్టర్ అలాంటిది కాబట్టి వెంకటరెడ్డి గారు సరదాగా తాత తాత అని పిలవటం మనవడికి తాతకి ఉన్న మధ్య. అందుకనే ఇవన్నీ భరించి ఎందుకుంటున్నారో తెలుసా అనగానే శాండిల్య ఒకసారి ఫేజ్ మార్చి తాత మనవాళ్ళు ఇద్దరిని ఒక దీనిలో చూపించాడు. అక్కడ వాళ్ళు ఏదో చెప్పాలనుకుంటారు, అది బహుశా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో చెప్పడానికి వాళ్ళు రెడీగా ఉన్నట్టున్నారు. అది anyway it's a good sensation, దాన్ని ఏమంటారు, sensitive subject with comedy, comedy stalwarts like.
Sir Kishore గారు, మీరే సార్, మీరు చాలా బిజీగా ఉన్నారు సార్, మీ సినిమా కూడా మీరు ప్రమోషన్ రాలి, కానీ BrahmaAnandam గారి సినిమా అనేసి వచ్చారా ఎట్లా ఏంటి అసలుకి?
సార్. ఏ భలే పని చేశారు. చెప్పండి సార్. సార్ చెప్పండి సార్.
అదే ప్రమోషన్స్కి ఈ మధ్య మీరు ఎప్పుడు కూడా రాలేదు, మీ సినిమాలు కూడా మీరు రాలేదు, బిజీగా ఉండి పని
అంటే ప్రమోషన్స్ అంటే ఈవెంట్స్కి రాలేదేమోనండి, ఇంటర్వ్యూస్ అన్నింటికి యూజువల్గా ఎవ్రీ ఇంటర్వ్యూ ప్రతి సినిమాకి ఇచ్చాను. ఈ సినిమా కూడా రాహుల్ గారు చాలా బాగా ప్లాన్ చేశారు. అంటే యాక్చువల్ లిటరల్గా ఇప్పుడు ఈ రోజు నాకు అన్ని నైట్ షూట్స్ ఉన్నాయని చెప్పి డేలో ప్రాపర్గా ప్లాన్ చేసి ఒక టూ వీక్స్ ముందే అన్నీ చెప్పి ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి చెప్పారండి. సో దాని ప్రకారంగా we have to make it.
అంటే ఈ మధ్య దానిపైన మీ అంటే మీ ప్రమోషన్స్ కొద్ది దూరంగా ఉన్నారనేసి వినిపించింది, అందుకోసం.
దూరం అంటే దూరంగా సార్, నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టేజ్ మీద మాట్లాడడం అంటే నాకు కొంచెం ఇంట్రోవర్ట్ని, స్టేజ్ ఫియర్.
పాపం నిజమండి అది. ఎందుకంటే ఇప్పుడు మాట్లాడిన తర్వాత ఇంత చలిలో కూడా చెమటలు పట్టిపోయినాయి అని అలాగైపోయాడు.
యా సో ఇంటర్వ్యూస్ అనుకోండి సార్, అంటే మనం I can give umpteen interviews, but stage fear కొంచెం ఉంది అంతే. చెప్పండి సార్.
ఒకటి రెడ్డి గారు ఏంటంటే స్టేజ్ మీద మన గురించి ఎవరైనా పొగుడుతూ మాట్లాడారనుకోండి, మనం ఏ ఎక్స్ప్రెషన్ వాళ్ళో తెలీదు. మీ అసలు కామెడీ లెజెండ్ అంటున్నారనుకో, ఎస్ అనాలా, లేకపోతే వినయంగా ఇలా అనాలా, ఏం చేయాలో తెలీదు. అటువంటివన్నీ కొన్ని ఎస్కేప్ అవ్వాలంటే కొన్నిటికి కొంచెం దూరంగా ఉంటాం బెటర్ ఏమో, దొరికిపోతూ ఉంటాం చూడండి మనకి. అదే
గౌతమ్ గారు, ఇద్దరు లెజెండరీ కమెడియన్స్, మీ నాన్నగారు ఇటు కిషోర్ గారు, వాళ్ళతో చేయటం అంటే మీకు కొద్దిగా కష్టమే కదా, ఎలా?
అలా అండి. హండ్రెడ్ పర్సెంట్ అండి. అంటే ఫస్ట్ టైం చెప్పినప్పుడే నాకు చిన్న భయం స్టార్ట్ అయిందండి. అంటే ఆ, అదే బేసిక్గా ఆయన ఫస్ట్ ఎప్పుడైతే మ్, వీళ్ళిద్దరితో పాటు అన్నప్పుడే నాకు కొంచెం చిన్న షివర్ స్టార్ట్ అయింది. First day shoot an first day షూట్కి మేము వెళ్ళినప్పుడు నాన్నగారితో ఫస్ట్ షాట్ ఉండింది. ఆ, ఆ సీన్లో బేసిక్గా నేను ఆయన కొంచెం అంటే డామినేట్ చేసి మాట్లాడాల్సిన సీన్ అనమాట అది. చాలా భయపడుతున్నా. అంటే ఇప్పుడు నేను ఆయన్ని ఎదురుగా ఫేస్ చేసి, ఇంట్లో వేరు, ఇంట్లో పర్సనల్గా ఉన్నప్పుడు ఆ మా ఇద్దరి ఆ టైమింగ్ అది వేరే ఉంటుంది, మేము మాట్లాడుకుంటాం నవ్వుకుంటాం అంత వేరు. బట్ కెమెరా ముందు యాక్షన్ అనేటప్పుడు చిన్న షివర్ స్టార్ట్ అయింది. తర్వాత ఒకసారి పిలిచారు వ్యాన్లోకి. వ్యాన్లోకి పిలిచి ఎవరే నీ డైలాగ్స్ చెప్పరా అన్నారు. చెప్పా. సరిపోట్ల, వాల్యూమ్ పెంచు వాల్యూమ్ పెంచు అన్నారు. చెప్పా. సరిపోట్ల, ఇంకా ఇంకా లౌడ్ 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 అన్నారు. ఇప్పుడు వ్యాన్లో ఎవరైనా ఉన్నారా, నేను నువ్వే కదా ఉంది చెప్పు అన్నారు. మొత్తం ఒక్కసారి ఓపెన్ అప్ అయిపోయి మొత్తం డైలాగ్ ఏదైతే ఒక వన్ గుడ్ డైలాగ్ ఉందో ఓపెన్ అప్ అయిపోయి చెప్పిన తర్వాత that moment I think అక్కడ బ్రేక్ అయిపోయిందండి. అక్కడ బ్రేక్ అయింది. ఇంకా అక్కడ నుంచి నాకు ఈజీ అయింది. అండ్ కిషోర్ గారితో నాకు అసలు నాకు అంటే ఆయన ఉన్నారంటే నాకు అది the most comfortable person నాకు. అంటే నాకు మా ఇద్దరికి ఉన్న ర్యాపో అలాంటిది. ఆయన సీన్ అలా చెప్తారు, ఆయన ఇంప్రవైజ్ చేసినప్పుడు మనకు తెలీదు ఆయన ఈ డైలాగ్ చెప్తారని కూడా నాకు ఐడియా రాదు. అవి ఎన్ని టేక్స్ అంటే కనీసం ఒక టెన్ ఫిఫ్టీన్ టేక్స్ మినిమం పట్టేది. నేను మళ్ళీ కరెక్ట్గా షార్ట్ తీసుకురావడానికి నవ్వుతూనే ఉండేవాడిని కిషోర్ గారితో. <laughs> సో.